సభాధ్యక్షులు నామాల శంకరన్న గారికి, మరి శంకరరావు సార్ గారికి శంకరరావు సార్ గారికి మరి వేదిక పైన ఉన్న బీసీ గంగన్న గారికి, పెద్దలు ప్రతి ఒక్కరికి, బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీలు యాభై శాతం పైచిలుకుగా ఉన్న మనకు మనం అన్ని రంగాల్లో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ఇది కేవలం రాజ్యాధికారంతో సాధ్యం. డాక్టర్ బాబా అంబేద్కర్ చెప్పినట్లు వెనుకబడిన కులాలు అభివృద్ధి చెందాలంటే కేవలం రాజ్యాధికారంతో సాధ్యమవుతుందని చెప్పి ఆనాడు ఆ మహానుభావుడు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రాజకీయ పార్టీలు, ప్రముఖ పార్టీలు ఎలక్షన్ వచ్చే ముందుగా బీసీల ఓటుతో అధికారంలోకి వస్తారు. కానీ ఎన్నో హామీలు ఇస్తారు, బీసీలకు అంత ఎన్ని శాతం ఇస్తాం, ఎన్ని శాతం ఇస్తాం. కానీ ఏ పార్టీ కూడా మాట పైన నిలబడే పరిస్థితి కనపడలేదు. మన కులం బీసీ కులం, మన కులాన్ని మనమే రక్షించుకుంటే తప్ప మనకి రాజ్యాధికారం రాదు. మనం మన కులం ఆర్థికంగా, రాజకీయంగా మరి పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేయాలన్నా, మరి రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందాలన్నా, మరి ఉద్యోగాల్లో కానీ ప్రతి విషయంలో కూడా మన కులం అభివృద్ధి చెందాలంటే మనం ఏకతాటిపైగా ఒక్కటవుతే తప్ప దీనికి పరిష్కారం లేదని అభిప్రాయం నా అభిప్రాయం. ముఖ్యంగా ఈరోజు కులాల వారీగా ఉమ్మడి జిల్లాలో రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ రోజు రాజకీయ పార్టీల్లో బీసీలకు ఎవరికి ఇచ్చినా కూడా మనం రాజకీయ టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీసీలకు ఏ అవకాశం వచ్చినా ఒక్కటిగా మనమంతా ముక్త కంఠంతో బీసీ బీసీ నాయకుల్ని, బీసీ అభ్యర్థిని గెలిపించుకుంటే మనకి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. లేదంటే మన పిల్లల భవిష్యత్తు కేవలం మన బతుకులు అడక తినే బతుకులు అవుతాయి. కేవలం జెండాలు మోస్తే ఏ జెండాగానే అవుతాము. ఆ పరిస్థితి రాకోకుండా ముక్త కంఠంతో బీసీలందరూ ఒకటై ఎవరికి వచ్చినా, ఏ రాజకీయ నాయకు వచ్చినా, ఏ పార్టీలో ఏ అవకాశం వచ్చినా మనమంతా కూడా అభ్యర్థిని గెలిపించుకుంటే మన భవిష్యత్తులో మన బతుకులు బాగుపడతాయని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.